హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో చిక్కుడుకాయ కూర అండి. ఆవాళ్ళు, పచ్చెనపప్పు, జీలకర్ర, సాయిపప్పు, ఎండుమిర్చి వేసుకోవాలండి. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. తర్వాత కరివేపాకు. ఇప్పుడు ఈ గోరుచిక్కుడుకాయల ముక్కలు వేసుకుందామండి. అలానే కొంచెం పసుపు వేసుకోవాలి. అలానే కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా కలబెట్టుకుందాం. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుందామండి. వాటర్ పోసుకున్నాం కదా, ఇలా మూత పెట్టుకోవాలి. ఒక్క విజిల్ వచ్చేదాకా ఉడకనిద్దాం. చూసారండి, ఎండు కొబ్బరి, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు మిక్సీ వేసుకుందాం. చూద్దామండి. చూసారా ఎలా ఉడికిపోయిందో. ఇప్పుడు దీంట్లోకి మనం ఇది మిక్సీ చేసుకున్నాం కదా, వెల్లుల్లిపాయలు, ఎండు కొబ్బరి, ఎండుమిరపకాయలు, అది వేసుకోవాలి. దీంట్లో వేసుకోవాలండి. వేసుకొని ఇలా కలబెట్టుకోవాలి. చూసారండి, చూసారా, చాలా చాలా బాగుంటుందండి. చూసారండి, కూర అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి చిక్కుడుకాయ వెల్లుల్లిపాయ ఎండుకారం అండి. చాలా చాలా బాగుంటుంది ఇది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి.